కాళేశ్వరం ప్రాజెక్ట్ దానిలో మేడిగడ్డ బ్యారేజు వంద కాంపోనెంట్లలో అదొక చిన్న కాంపోనెంట్ దాంట్లో కొంచెం ఇసుక జారి రెండు పిల్లర్లు కుంగినాయి అదేందో ప్రళయం బద్దలైనట్టు దేశమే కొట్టుకపోయినట్టు నేను రెండు మూడు రోజుల తర్వాత టీవీలో కూర్చుంటున్నా ప్రతి ఇంటికి చేరుకొని చెప్తా కాళేశ్వరం సంగతి ఏందో ఎందుకు గటనము కాళేశ్వరం పుణ్యమే కదా ఎంత బ్రహ్మాండంగా ఈ జిల్లాలో నీళ్ళు వచ్చినాయి ఏ విధంగా మిడ్ మానేరు ఎల్ఎండి నిండి ఉంటుండే ఏ విధంగా చెరువులు చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకుతుండే చాలా దుఃఖం కలుగుతూ ఉంది మనసుకు నా కండ్ల ముందే ఇంత తొందరలోనే ఈ కరెంటు మాయం కావడం రైతులు కన్నలను నీళ్లు పెట్టుకోవడం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే అనేక చోట్ల రైతులు పొలాలు కాలబెడతా ఉన్నారు గొర్రెలను మేపుతా ఉన్నారు గొడ్లను మేపుతూ ఉన్నారు వాళ్ళు అట్లా నాశనం అవుతుంటే కూడా నేను పేగులు మెడలేసుకుంటా పండవేటి తొక్త డైలాగులే తప్ప రైతు సోదరులరా భయపడకండి ఒకనాడు ఇదే ఎస్ఆర్ఎస్కి నీళ్ళు తక్కువ పడితే సింగూరు డ్యామ్ లో ఉంటే అక్కడి నుంచి తెచ్చి వరంగల్ దాకా ఇచ్చి కూడా పంటలు కాపాడిన సిఆర్ గారు నా పక్కనే ఉన్నారు ప్రభుత్వం అంటే అట్లా ఉండాలి దమ్ముండాలి ధైర్యం ఉండాలి రైతాంగాన్ని కాపాడాలనే ప్రేమ ఉండాలి ఆ ప్రేమ ఉంటే ఆ ఉంటే సోయుంటే ఈ పరిస్థితి రాకపోవు ఇంతసేపు కేసీఆర్ని మన బదినం చేయొచ్చా మేడిగడ్డ ఈ గడ్డ చెప్పి దా మన పండ్లలో ఒక పన్ను వదలవుతుంది ముప్పై రెండు పనులు రాలగొట్టుకుంటామా మొత్తమే ఊడగొడతామా ఏ పన్ను అయితే ఊగుతుందో ఆ పన్ను బాగు చేసుకుంటాం కానీ మొత్తం పనులు అయితే రాలగొట్టుకోం కదా ఒక రెండు పిల్లర్లు మొత్తం మూడు వందల పిల్లర్లు ఉంటాయి కాళేశ్వరంలో అలా కలిసే నదుల మీద ఉపనదుల మీద మెయిన్ గోదావరి మీద మూడు వందల పైచిలకు పిల్లర్లు ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లలు కుంగిపోయినాయి అని భారతదేశమే మునిగిపోతున్నంత బొబ్బ చేసి కేసీఆర్ మీద బదనాం పెట్టాలనే పద్ధతిలో ఇవాళ చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నారు తప్ప మరి రైతుల నీళ్ళు ఇవాళ మార్చి పది పన్నెండుకే ఇట్లా ఉంటే రేపు ఏప్రిల్ మే నెలలో ఏం కావాలి మన గతి ఏం కాబోతా ఉన్నది ఏం జరగబోతా ఉంది అందుకే ఇవాళ మళ్ళీ మీరు తప్పిపోయి దయచేసి నాయకులు కార్యకర్తలు మీరందరూ కూడా వినోద్ గారు కోరినట్టు గ్రామాలలో చర్చ పెట్టాలి ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తకు నాయకులు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఏ విషయం చూసినా కూడా వీళ్ళ వైఖరి సరి అనే పద్ధతి లేదు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక అంకుశంలాగా బీఆర్ఎస్ ఉండాలి బీఆర్ఎస్ బలం తెలంగాణ బలం ఎందుకంటే బీఆర్ఎస్ తెలంగాణ దళం తెలంగాణ గలం శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ అన్ని విధాలైతే రాష్ట్రాన్ని కేంద్రాన్ని ఒప్పించి మెడలు వంచి బ్రహ్మాండంగా పని జరిగాయనంటే బీఆర్ఎస్ ఉండాలి నేను మా ఎమ్మెల్యేలు వస్తున్నాయని చెప్పిన వాళ్ళు గెలిచిన రాయా మూడు నెలల దాకా వాళ్ళని పనిచేయనండి నా నెల దాకా వాళ్ళ వ్యవహారం ఏదో చూద్దాం మన మీద వాళ్ళకి అధికారం వచ్చిందని ఈర్ష్య పడ్డట్టు అక్కస్తోని ఉండొద్దు మనం వదిలిపెడదాం వాళ్ళను నాలుగు నెలల తర్వాత కార్యాచరణ మొదలు పెడదామని అన్నాం ఒక్కటంటే ఒక్క మాట మీద ఖాయం ఉండద్దా ఉరుకుర్రీ ఉర్కుర్రి రెండు లక్షలు రుణం తెచ్చుకోని తొమ్మిది తారీఖు నాడు నేను మాఫీ డిసెంబర్ తొమ్మిది నాడే అందుకే ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు మీ అందరు నేను కోరేది ఒకటే తెలంగాణ బలంగా ఉండాలంటే బీఆర్ఎస్ బలంగా ఉండాలి ప్రశ్నించేవాడు ఉండాలి తెలంగాణ సోయున్నవాడు తెలంగాణ ఉద్యమం తెచ్చిన వాళ్ళు పేగులు దిగేదాకా కొట్లాడినోళ్ళు సాగు అంచు దాక పోయి సాగు నోట్లో తలకాయ పెట్టినోళ్ళు వాళ్ళకు ఉంటుంది కడుపు నొప్పి తెలంగాణ గురించి కాబట్టి నేను తెలంగాణ యావత్తు ప్రాధానికాన్ని కోరుతా ఉన్నా నా మాటల్ని మీరు దయచేసి ఆలోచన చేయండి ఈరోజు ప్రభుత్వం నడిపే విధానం చూడండి మేము ఉన్నప్పుడు ఎంత గౌరవంగా నడిపినామో చూడండి ఎన్ని రకాల స్కీములు తెచ్చి ప్రజల్ని ఎట్లా కడుపులో పెట్టుకున్నామో చూడండి ఇలా చేనేత కార్మికులు బతుకమ్మ చీరలను తెచ్చినాం తమాషకు దేలే గింతల కోసం దేలే నేనన్నాడు ఉద్యమంలో నేను ప్రొఫెసర్ జయశంకర్ సిరిసిల నుంచి పోతుంటే మధ్యరాత్రి పూట గోదల మీద కార్ లైట్లు కనబడతా ఉన్నాయి ఆత్మహత్యలు చేసుకోవద్దు సాగు సమస్యలకు పరిష్కారం కాదు అని అవి చూసి మేము కళ్ళలో నీళ్లు పెట్టుకొని ఏడ్చినాం అరవై ఏళ్ళ స్వతంత్రంలో ఇలా సావుల గురించి ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్నామంటే సిగ్గుపడాలి తెలంగాణ వస్తే తప్ప బతుకమని సిరిసిల్లలో ఒకటే రోజు పదకొండు మంది చేనేత కార్మికులు చచ్చిపోతే పార్టీ నుంచి నేను యాభై లక్షల రూపాయలు తెచ్చి మీ దండం పెడతామైన ఒక ఏడాది దాకా చావకుండ్రి తెలంగాణ వచ్చేదాకా బతకండి మేము మిమ్మల్ని బతికించుకుంటామని చెప్పినామన్నాడు దాన్ని దృష్టిలో పెట్టుకునే విద్యార్థులు వేసుకునే యూనిఫామ్లు కావచ్చు పేద వర్గాల మహిళల కోసం పండగకు కొనుక్కొని వాళ్ళ కోసం బతుకమ్మ చీరలు కావచ్చు పథకం తెచ్చి వాళ్ళకి ఇచ్చినాం చేనేత మిత్రాల లాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టినాం మీరు చూస్తూ ఉన్నారు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఆగిపోయినాయి పవర్ లూమ్స్ వాళ్ళని ఎంకరేజ్ చేసినాం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినాం ఏం చేసినా ప్రజలను దృష్టిలో పెట్టుకొని పేద వర్గాలను దృష్టిలో పెట్టుకొని రైతులను పెట్టుకొని చేసినాం నేను వ్యవసాయ స్థిరీకరణ అని ఒక మాటలో చెప్పిన దేశంలో ఎవ్వరు కూడా విలువైనటువంటి మాట రైతు బంధు అని పేరు పెట్టి రైతు బంధు తెచ్చినాం ఇరవై నాలుగు గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చినాం రైతు పండించిన ప్రతి గింజను కనీస మద్దతు ధర కొని నేరుగా వాళ్ళ బ్యాంకులోకి డబ్బులు పంపినాం ఈ సదుపాయం వల్ల తెలంగాణ రైతాంగానికి గుండె ధైర్యం వచ్చింది ఇక నిలబడగలుగుతాం అనుకున్నారు కానీ మూడు నెలలనే ఇంత మార్పు జరిగితే పంటలు ఎండబెట్టే పరిస్థితి వస్తే నా కండలో కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి ఏం అన్యాయం ఏం గరి ఆనాడు సమైక్య పాలకులు విత్తనాం ఇప్పుడు అంతకంటే కూడా భయంకరంగా తయారైంది